How a virtuous man should be. ఆయన చెప్తున్నది somebody that that thirsts and likes to see that justice happens. న్యాయం న్యాయం జరిగించాలి, న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి, నా ఇంట్లో వాళ్ళకు న్యాయం జరగాలి, నా భార్యకు న్యాయం జరగాలి, నా స్నేహితుడికి న్యాయం జరగాలి, నా రాజ్యంలో న్యాయం జరగాలి, ప్రపంచమంతటా న్యాయం జరగాలి. ఇలా phases after phases, depending on his his mental ability, depending on his దాన్ని ఏమంటారు, maturity, a virtuous man thinks about justice. Then he also spoke about wisdom. He made a distinction when it came to wisdom. He made a distinction between knowing and using the knowledge. తెలుసుకునే వాళ్ళు చాలా ఈజీ, కానీ తెలుసుకున్న తర్వాత దాన్ని అప్లై చేయటంలో, ఇంప్లిమెంటేషన్లో వైజ్గా ఉన్నవాళ్ళు, తెలివి గల వాళ్ళు అయి ఉంటే వాళ్ళను వర్చువస్ మెన్గా.